మర్చిపోతారు మరి.
మందు కొట్టంత.
ఇంకా అన్ని రకాలు ఇక. ఇంకా పచ్చకూర. అది
ఎందుకు పిన్ని?
ఇగో ఇక్కడ ఇది ఊగులాడుతాను నాకు.
పిన్ని, నువ్వేం తీసుకోవట్లేవా కూరగాయలు?
టమాటా.
పాప ఏం తింటానవే?
దోసకాయ. సప్పడా.
బాబాయ్, లంచ్ కంప్లీట్ అయిందా?
కంప్లీట్ రా.
కంప్లీట్ అయిందా?
మటన్ తోటి ఈరమ్మెల్లమ్మ పట్నాలట, మటను, మేకలు కట్ చేసుడు. నిన్ననే కటింగ్ అయిపోయింది. కాకుంటే రాత్రి కొంచెం డిస్టర్బ్ అయింది వర్షం పడేసరికి. రాళ్ళ వర్షం మళ్ళీ ఇక్కడ.
అవునా?
పడుకోవడానికి చాలా ఇబ్బంది కావచ్చు. ఊడ్చుడు గీడ్చుడు ఆగమాగం ఉంది నాకు.
అవును.
వాడు కూడా మాట్లాడతాను పొట్టి.
కానీ బత్తల అన్న ముసలిదానికి నేర్పపోయింది ఉసుక.
గడ్డ కడితే ఎట్లాగా ఎరకలు వెళ్ళి పెడతాను కదా, ఒడిపోన పోయారా అంట.
మిమ్మల్ని తీయద్దా?
అవి గడ్డ కట్టి అంటే వాళ్ళ
నా ఇంటికి ఇప్పటికే గంట కట్టింది.
అప్పుడేగా ఇంట్లో ఇక్కడ వేద్దా అన్నప్పుడు ఆడ వేసిన మరి ఇప్పుడు ఫోటో వేసిన అయిపో.
వాళ్ళు ఉంటారా? వాళ్ళు లోపల.
అక్క
వీడియో కోసం పారిపోతున్నా.
మళ్ళా ఎట్లా పట్టుకుపోతాం రా, అట్లా అని చూసినాం.
ఇక ఎట్లా వానలు పడితే వానలు పడేటి ఎండాకాలం అప్పుడప్పుడు.
హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా నిన్న మొన్న వెళ్ళాను మా పట్నాలు అని చెప్పేసి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడ పట్నాల గురించి అయితే మీకు పార్ట్ 1 పార్ట్ 2 లాగా సెండ్ చేశాను కదా. ఇంక ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. ఇంకా లాస్ట్ వ్లాగ్. ఇంకా అక్కడ వచ్చేసి పట్నాలు సల్లమ్మడం అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇలా మేకపోతునైతే జడత పడతారనమాట. అమ్మవారిలాగా అలంకరిస్తారనమాట. పూతగంధము, పసుపు, ఇంకా కుంకుమ అన్ని తలకి అలాగనే కాళ్ళు చేతులకు అమ్మవారిలాగా ఇలా అలంకరించిన తర్వాత మేకపోతునైతే జడత పడతారనమాట. అంటే కళ్ళు శాఖ, బెల్లం శాఖ ఇంకా అన్నీ కూడా పోసి జడత పడతారనమాట. ఇంకా అది జడతిచ్చిన తర్వాత అప్పుడు తీసుకువెళ్ళేసి మత్త గొలుపుతారనమాట. అంటే మొత్తం వేపాకులు అయితే పరిచి ఇంకా దానిపైన మేకపోతునైతే పడుకోబెడతారనమాట. మామూలుగా మేకలు అయితే అసలు ఆగవు కదండి, మనం చేతితో పట్టుకున్నా కానీ అవి పరిగెడుతూనే ఉరుకుతూనే ఉంటాయి కదా. అలాంటి మేకపోతే అయితే పడుకుంటుందన్నమాట కంప్లీట్గా. ఇంకా అమ్మవారి సత్యం ఉంటేనే జరుగుతుంది ఇది. ఇంకా పట్నాలు వేసే ప్రతి ఒక్కరికైతే ఐడియా ఉంటుంది.
ఇంక ఇలా మేకపోతునైతే మత్త కొలిపేసి దానిపైన ముసుగు బట్టాన్ని తెల్ల బట్ట అయితే కప్పుతారనమాట. ఇది మా ఎల్లమ్మ పట్నాలు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ఆచారం అనమాట. మామూలుగా ఎల్లమ్మకు కొంతమంది మేకపోతుని జడత పట్టుకునేసి చేసుకుంటారు. ఇంక ఇలా పట్నాలు వేయడం అంటే ఆల్మోస్ట్ పెళ్ళికి వచ్చినంత ఖర్చు వస్తుందని చెప్పేసి చెప్పాను కదా. అవునండి. ఇంక ఇక్కడైతే కళ్ళు శాఖ అయితే మొక్కిన తర్వాత ఇంకా జడత కోసం అయితే అందరు వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి వేపాకులతోని ఇలా దండలాగా వేస్తారనమాట అమ్మవారిని అలంకరించినట్టుగానే. ఇంకా జడత పట్టిందంటే ఇంకా తీసుకువెళ్ళేసి వేపాకుల పైన అయితే పడుకోబెడతారనమాట. ఇంకా ఆ తర్వాత అదొక 10 నిమిషాలు పడుకున్న తర్వాత ఇంకా ఆశీర్వాదం ఇస్తాడనమాట. ఉగ్గు అంటే ఎల్లమ్మ పట్నాలు వేసే పంబాలోళ్ళు అంటారు కదా, ఇంకా వాళ్ళైతే ఆశీర్వాదం ఇస్తారు. ఇంకా ఆ తర్వాత ఇంకా దాన్ని లేపిన తర్వాత కట్ చేస్తారనమాట. ఇంకా మేకపోతును కట్ చేసేది అదంతా కూడా నేనైతే వీడియో ఏం పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే అది యూట్యూబ్ రూల్స్ ప్రకారం జంతువులను బలించేది అయితే ఇక్కడ పెట్టకూడదు అనమాట యూట్యూబ్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అదైతే నేను మేకపోతుని యాటను అంటే యాటను ఇది మేకపోతును ఇంకా ఇక్కడ వచ్చేసి మేకపోతే అయితే జడత మంచిగా ఇచ్చిందనమాట. ఇంకా అమ్మవారి సత్యం కొద్ది అయితే మేకపోతే జడత ఇచ్చింది. ఇప్పుడైతే దీన్ని ఇక్కడ పడుకోబెడతారనమాట. ఇంకా అందరికీ కూడా పసుపు బొట్లు అలాగనే పసుపు బొట్లలో కొంచెం బియ్యం వేసి అయితే అందరికీ కూడా బొట్టు పెట్టారనమాట. ఇంకా అదంతా కూడా వ్లాగ్ చూపించలేదులేండి మీకు. ఇదిగోండి చెవిలో ఇలా ఊదుతారు. ఇంకా ఊదగానే అది వెంటనే మూర్చపోయినట్టుగా పడుకుంటుంది అనమాట. నిజంగా అమ్మవారి మహిమ ఉంటేనే అది పడుకుంటుంది కదా అండి. అలాంటిది మేకపోతు అంటే గెంతులేసుకుంటూ ఉరుకుతూనే ఉంటుంది కదా. వాళ్ళు చెవిలో ఏం ఊదుతారో దానికి ఏం అర్థమవుతుందో తెలియదు, కానీ అమ్మవారి సత్యం కొద్ది అని నమ్ముతాం మేమైతే. ఇంకా పోతునైతే ఇలా పడుకోబెట్టారు కదా. ఇంకా పైనుంచి అయితే మొత్తం వేప కొమ్మలు అయితే వేస్తారనమాట. ఇంకా దానిపై నుంచి ముసుగు బట్ట అంటే తెల్లటి వస్త్రం, చిన్న డాట్ కూడా ఉండని తెల్లని బట్ట తీసుకొచ్చి అయితే కప్పుతారు. ఇంకా దానిపైన ఇరుగుల, పలక, పసుపు ఇవన్నీ కూడా వేస్తారనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి పేరు వీళ్ళ ఇంటి పేరు కూడా ఒకటే అనమాట. సొంత మాకు పాలోళ్ళే అవుతారు. ఇంకా అలా అమ్మ చెల్లెని ఇవ్వడం వల్ల రిలేషను, పిన్నిని ఇవ్వడం వల్ల కూడా రిలేషన్ అనమాట. ఇంక ఇలా కప్పుతారనమాట. ఇంకా అమ్మ వాళ్ళకు కూడా ఎల్లమ్మ పట్నాలు ఉన్నాయి. సో అలా నాకు ఇదంతా కూడా తెలుసు అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా ఎల్లమ్మ పట్నాలు లేవు, కానీ మాంకాలమ్మ పట్నాలు అలా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి తెల్లటి క్లాతులు, అంటే ఇంకా ఎవరెవరు కప్పాలనుకుంటున్నారో మొక్కుబడులు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి వన్ బై వన్ ఇలా కప్పుతారనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే కంప్లీట్ ఒరిజినల్ వాయిసే పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే విలేజ్లో మా స్లాంగ్ ఎలా ఉంటుంది, మా వాళ్ళందరూ కూడా ఎలా మాట్లాడతారు, ఇంకా విలేజ్లో అసలు ఎలా అంటే ఆ కల్చర్ ఎట్లుంటుంది, ఆ మాట విధానం ఎట్లుంటుంది, అవన్నీ కూడా మీకు కూడా తెలియాలి కదా. అంటే అందరికీ విలేజ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉండే ఉంటుంది, కాకపోతే మా సైడ్ మేము ఎలా ఉంటాం అదంతా కూడా తెలియడం కోసం అయితే నేను ఒరిజినల్ వాయిసే పెట్టాలనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ వస్తుంది చూడండి.
కొబ్బరికాయ నిమ్మకాయ అట పో.
ఒకలే కూర్చో.
అయ్యా
జై.
నిద్రపోమే కమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు.
నువ్వు కూడా ఆడ కూర్చో. నువ్వు కూడా పో.
నిద్రపోమే కమ్మ నిద్రపోవమ్మ, అందరికి వరమిచ్చి నిద్రపోవమ్మ,
అందరికి వరమిచ్చి నిద్రపోవమ్మా,
ఆదిశక్తి వై అవతరించమ్మా,
ఆదిశక్తివై అవతరించవమ్మా,
నలభూషాని నిద్రపోవమ్మా,
నిద్రపోవమ్మా,
కారికతో నీ తిరుగుతుండమ్మా,
నిద్రించవమ్మా.
నిద్రపోమే కమ్మ నిద్రపోవమ్మా, నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళే.
నేను ఈ పండుగ వచ్చిన కాంచెలు అడుగుతాను, 1000 రూపాయలు పెట్టమని. ఈ 1000 రూపాయలు పెట్టేదాకా మత్త మేకలు మాత్రం నువ్వు ఎట్లా లేపుతావు లేపుకో, నేనైతే పోయేస్తా.
పట్టంలో భూసాని నిద్రపోవమ్మా, బయటికి రాదు అన్నవాయమ్మ, కడప మీద కూసోకురావారి
నువ్వు కూడా.
అప్పుడు ఆ వేళలోన లింగన్న గారి సంస్థానము లోపల అమ్మగారి పేరు ఐలమ్మ.
ఐలమ్మ, ఐలమ్మ.
అయ్యే మా చిన్న కథ.
ఇది మేడపిల్లది.
నీకెందుకు సపరేట్
లింగయ్య గారు ధర్మపత్ని అయినటువంటి ఐలమ్మ గారు వారి సంస్థానం లోపల మాతవేని వారి వంశోద్ధారకు ఇక్కడోటి జరుగుతా అంటే కొడుక, అక్కడోటి పెడితే బిడ్డ ఎక్కడ దక్కనేరో నా కొడుక. గాఢ నిద్రలో ఉన్నది బంగారు తల్లి వన్న సాయం కలిగింది. ఆ యొక్క తల్లి రేణుక ఎల్లమ్మ బంగారు పబ్బతులు పట్టుకొని ఎంటిళ్ళకొక్కసారి అంటారో చెప్పుల్ని బిడ్డ. ఓ నా కొడుక బంగారు తల్లి
ఎన్నేళ్ళకు ఒకసారి? ఎన్నేళ్ళకు ఒకసారి?
అన్ని మంచిగా జరిగితే 9 ఏళ్ళకి ఒకసారి అంటారు.
ఒకసారి తేలుకుంటూ చెప్పు.
తిరుగుపట్నం వేయాలి బిడ్డ, కొత్తది కదా ఇది. మళ్ళీ 15 ఏళ్ళకి ఎత్తావా 10 ఏళ్ళకి ఎత్తావా?
ఇంకా చూస్తారు కదండి, మేకపోతును మతగొల్పిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ఇలా మోకాళ్ళ మీద నించొనేసి అమ్మవారిని వేడుకుంటారనమాట. ఇంకా 10-15 నిమిషాలు అయితే అసలు లేవదనమాట. ఇంకా ఆ తర్వాత వాళ్ళంతా కూడా ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత అప్పుడు లేస్తుంది. అమ్మవారి సత్యంతోనే ఈ మేకపోతులు అయితే పడుకుంటాయి అన్నమాట. ఇది అందరికీ అంటే ఎల్లమ్మ తల్లి ఉన్న ప్రతి ఒక్కరికైతే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. చాలా సత్యం ఉన్న తల్లి అనమాట ఎల్లమ్మ తల్లి. ఇంక ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడైతే యాటను బలిస్తారనమాట. ఇంకా యాటను బలిసిన తర్వాత ఇంకా చుట్టాలందరికీ అయితే వండి పెడతారు. ఇంక ఇదన్నమాట ఎల్లమ్మ తల్లి కథ, సల్లమ్మడము, పట్నాలు, ఇంకా లాస్ట్ ఇది వచ్చేసి మేకపోతుని మత గొల్పడం. ఇక్కడితోనైతే పట్నాలు అయితే కంప్లీట్గా ఎండ్ అయిపోతాయి అన్నమాట.
ఇంక ఇక్కడ నుంచి అయితే ఎల్లమ్మ పట్నాలు కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఇంకా దేవుణ్ణి తీసుకువెళ్ళేసి ఇంకా లోపల పెట్టేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి అంటే అక్కడ ఆ ఊర్లోనే ఒక ఆమెకైతే దేవుడు వచ్చిందనమాట. ఇంక ఊర్లలో పట్నాలు అలా వేసినప్పుడు చాలా మందికి అమ్మవారి ఇలా పూనుతుంది కదా, ఇంకా మల్లన్న స్వామి ఉంటే స్వామివారి పూనడము, లేదంటే ఎల్లమ్మ పట్నాలు వేసుకున్నప్పుడు ఎల్లమ్మ పూనడం అలా జరుగుతూ ఉంటుంది కదా. ఇక్కడ ఈమెకైతే ఇంకా ఎల్లమ్మ అయితే పూనిందనమాట.
తల్లి ఆనందమా, కోపమా, సంబరమా, శాంత అశాంత, ఏంది నీ కథ చెప్పు. తల్లి రావో తల్లి, తల్లి ఎల్లమ్మ చెప్పు. ఎవరు కానీ ఇంత గాడ కానీ మంత్ర గాడ కానీ చూసుకుందాం.
ఇంకా ఆమెకు దేవుడు వచ్చేసి చెప్పిందనమాట. ఎల్లమ్మ తల్లి వచ్చేసి ఇంకా పట్నా లేక చాలా రోజులైంది కదా, ఇప్పుడు నాకు సంతోషమే అని చెప్పేసి చెప్పిందనమాట. సో ఇక్కడతోనైతే పట్నాలు ఎండ్ అయిపోయినాయి. ఇంకా నైట్ అయిందనమాట. పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా అంటే మధుష వాళ్ళ అమ్మ వాళ్ళది, అత్తమ్మ వాళ్ళది ఇక్కడికే అనమాట. మేనరికంకి ఇచ్చుకున్నారు. చాలా దగ్గర అనమాట అక్కడికి ఇక్కడికి డిస్టెన్స్. సో ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడే పడుకున్నాము. ఇంకా ఫుల్ వర్షం అండి ఆ రోజు అయితే. నైట్ 11, 11:30 వరకు కూడా ఫుల్ వర్షం ఉంది. ఇంకా అప్పుడైతే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడే పడుకునేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట పిన్ని వాళ్ళకి నర్సరీ ఉంది. సొంత అమ్మ వాళ్ళ చెల్లి అనమాట పిన్ని. ఇంకా వాళ్ళ నర్సరీ అయితే చూద్దాము, అక్కడ ఇంకా కూరగాయలు కూడా ఉన్నాయి కదా, అన్నీ చూసి కోసుకొని వద్దామని చెప్పేసి అయితే పిన్ని వెళ్దామని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి అయితే నర్సరీకి వచ్చాము. చూస్తున్నారు కదా, దాదాపు ఒక 2 ఎకరాల చిల్లర అనమాట. 2 ఎకరాలలో నర్సరీ అయితే మెయింటైన్ చేస్తున్నారనమాట. ఇంకా సీజన్ని బట్టి టమాటా నారు, ఉల్లి నారు, అలాగనే ఇంకా అందరూ తీసుకొచ్చి ప్యాకెట్లలో ఇస్తారు కదా, నారు పెంచి ఇవ్వమని చెప్పేసి అలా నారులు అయితే పెంచి ఇస్తారు. ఇంకా కూరగాయలు కూడా పండిస్తారనమాట. ఇంకా చాలా పెద్దది నర్సరీ. ఇంకా అన్నీ మీకు ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట. ఇంకా దాదాపు ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టుగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ షాప్ బిజీ చేయబట్టి నేను అసలు ఇంకా పొలాలకి అలా అసలు ఏం వెళ్ళను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ అసలు పొలం దగ్గరికి అట్లా ఏం వెళ్ళను అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నాకు ఇలా హార్వెస్ట్ చేయడం అంటే చాలా ఇష్టము. కూరగాయలని ఇలా పండించిన కూరగాయలని తెంపడం అన్నా చూడడం అన్నా చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వెళ్దాము, మనకు కూడా కొంచెం వీడియో కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇదిగోండి కాకరకాయ తీగ అయితే కిందనే పారిందండి కంప్లీట్గా. ఇంకా సైజ్ కూడా చూసారు కదా, చాలా పెద్ద పెద్దగా ఉంది. ఇంకా 2-3 డేస్ నుంచి పిన్ని కూడా ఇటు రాలేదన్నమాట పట్నాలు చేయబట్టి. ఇదంతా కూడా పాలకూర, చుక్కకూర, తోటకూర, ఇంకా మెంతి కూర, కొత్తిమీర, ఉల్లినారు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ ఇలా పాదులు వేసి అయితే పెట్టారు.
ఇంకా వారానికి సరిపడా నాకు ఏమేమి కూరగాయలు కావాలో అన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. అంటే నా ఒక్కదాని కోసమే కాదులేండి, ఇంకా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా పట్నాలకైతే వచ్చారు కదా. ఇంకా వాళ్ళందరం కలిసి అయితే తీసుకోవడం కోసం అనమాట. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి కూరగాయలు కూడా అంత ఫ్రెష్గా మనం బయట కొనుక్కున్నా కూడా అంత ఫ్రెష్గా రావట్లేదు కదా. ఇంకా ఇలా కెమికల్స్ కొంచెం తక్కువగా స్ప్రే చేస్తూ ఉంటారు కదా పిన్ని వాళ్ళు, అందుకని చెప్పేసి ఇలా న్యాచురల్గా పండించింది అయితే తీసుకోవాలన్నమాట. ఇది ఆర్గానిక్ అని చెప్పొచ్చు. అన్నీ అసలు కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా పండిస్తారు. ఇదిగోండి పాలకూర అయితే ఒక్కొక్కటి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో చూడండి. మనం బయట తీసుకునేది అయితే చిన్న చిన్న ఆకులు వస్తాయి కదా, ఇదంతా కూడా పెద్ద ఆకులు. ఇంకా నేను కోస్తుంటే పిన్ని ఇంత పెద్ద ఆకులు ఎందుకు, ఇంకా చిన్నది ఉంది అది కోసిస్తాందా, ఫ్రెష్గా ఉంటుంది, ఉడకడం కూడా త్వరగా ఉడుకుతుందని చెప్పేసి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి అయితే చిన్న చిన్న ఆకులు అయితే కొన్ని కట్ చేస్తాను. ఇంకా నైట్ అంతా కూడా వర్షం పడింది కదండి, కూరగాయలు అయితే కూడా మంచి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నర్సరీలోకి అయితే నేను కొంచెం కాళ్ళకు మట్టి అంతా కూడా అతుక్కుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా చెప్పులు కూడా వేసుకొని రావద్దని చెప్పింది అనమాట పిన్ని. ఎందుకంటే చెప్పులకు ఆ మట్టి అంతా కూడా అతుక్కొని ఇబ్బంది అవుతుంది, నడవలేరు మీరు, చెప్పులు తెగిపోతాయి అని చెప్పేసి చెప్పింది. అంతా బంకమట్టి లాగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్పులు వద్దు అని చెప్తే ఇంకా చెప్పులు వేసుకోకుండా మరి వెళ్ళామన్నమాట. ఇదంతా కూడా తోటకూర అనమాట, మంచిగా పెరిగింది. ఇంక ఇది కూడా కట్ చేసుకుంటాము.
నేను ఎట్టున్నానని నన్ను వీడియో తీస్తాను.
ఇంకా ఇదంతా కూడా పొద్దున్నే వచ్చామన్నమాట మేము ఒక 9కి అంతా కూడా. మార్నింగ్ నేను లేచి తొందరగానే ఫ్రెష్ అప్ అయిపోయానులేండి. ఎందుకంటే ఇంకా నాకు రోజు షాప్ టైంకి ఫ్రెష్ అప్ అయిపోవడం అలవాటు కదా. ఇంకా అందులోనూ మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడ అంతా లంచ్ చేసుకునేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరాలి మేము. ఇంకా పిన్ని రెడీ కాలేదన్నమాట, ఎందుకంటే ఈ కూరగాయలు అన్నీ కోసేసరికి మళ్ళీ ఇంకా స్నానం చేసినా కూడా అంత స్వెట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇంకా పిన్ని స్నానం చేసుకోలేదన్నమాట. అందుకని చెప్పేసి నా అవతారం ఎట్లుంది, నన్ను వీడియో తీస్తున్నావు అని చెప్పేసి అంటుంది. కానీ ఇంకా న్యాచురల్గా అందరూ అమ్మ వాళ్ళు ఇట్లానే ఉంటారు కదా, ఇంకా మనం వర్క్ చేసేటప్పుడు. సో అలా ఇలా అయితే తీసానమాట. తను వచ్చేసి అమ్మ వాళ్ళ చెల్లి, మా పిన్ని. ఇంకా అమ్మ వాళ్ళు మొత్తం 5 మెంబర్స్ అని చెప్పాను కదా, అందులో 4th member అనమాట మా పిన్ని. ఇంకా చిన్న పిన్ని కూడా ఉంటుంది, వాళ్ళది వచ్చేసి భూపాలపల్లి దగ్గర. ఇంకా అమ్మ వాళ్ళకి, అమ్మకి ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. ఇంకా ఫస్ట్ మొన్న గాజులు పెట్టడానికి వెళ్ళినప్పుడు అయితే పెద్ద పెద్దమ్మని చూసారు. ఇంకా రెండో పెద్దమ్మను కూడా మీరు చాలా వీడియోస్లలో ఉంది, మొన్న గాజులు పెట్టినప్పుడు కూడా అందరూ నలుగురు అయితే చూపించాను. ఇంకా చిన్న పిన్నిని అయితే చూపించలేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే ఇంకా చిన్న పిన్నిని కూడా చూడొచ్చు అనమాట మీరు. 5 మెంబర్స్. ఇంక ఇక్కడ పిన్ని అయితే పాలకూర కోస్తుందనమాట. ఇంకా వర్షంకి మొత్తం కింద పడిపోయిందనమాట, ఎందుకంటే బాగా రాళ్ళ వర్షం పడింది ముందు రోజు నైట్, అందుకని చెప్పేసి ఇంకా కొడవలతోనైతే అంతా కూడా కోస్తుందనమాట పిన్ని. ఇక్కడ నేను వచ్చేసి గోంగూర తెంపుతున్నాను. గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా రీసెంట్గా పిన్ని వాళ్ళు మొత్తం క్యాబేజీ కూడా పండించారండి. దానికి చిన్న చిన్న ఒక 2 అయితే ఉన్నాయన్నమాట, అంతా కూడా తీసేశారు, ఇంకా అయిపోయింది పంట. ఇంకా వాటికి సంబంధించిన 2 ఉంటే అవి కూడా మీకు చూపిస్తున్నాను అనమాట.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఏమేమి కట్ చేసామనేది కూడా చూపిస్తున్నాను. ఇంకా నర్సరీ కోసం 2 రూములు కూడా వేసుకున్నారనమాట పిన్ని వాళ్ళు. ఇంకా బల్ల ఉంటే ఇంకా అన్ని కూడా కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. ఇదిగోండి కాకరకాయలు, కీరదోసలు కూడా 2 రకాలు ఉన్నాయన్నమాట. ఇదంతా పుదీనా, ఇంకా ఉల్లాకు, తోటకూర, అలాగనే కొత్తిమీర అన్నీ కూడా ఈ కవర్లో వేసాము. ఇంకా బస్తాలో కూడా ఉన్నాయి, చూపిస్తానండి. ఇవన్నీ కూడా టమాటాలు అనమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఎండాకాలం కదా అండి, అందుకని చెప్పేసి టమాటా సైజ్ తగ్గిందని చెప్పేసి చెప్తుంది పిన్ని, లేదంటే చాలా పెద్దగా ఉందంట సైజ్ కూడా మంచిగా. ఇంక ఇది తడి క్లాత్లో అయితే ఇంకా పాలకూర, తోటకూర అన్నీ కూడా వేసి పెట్టింది అనమాట. ఎందుకంటే ఎండకు తొందరగా వల్లిపోయినట్టుగా అవుతున్నాయి కదండి. ఇంకా అవన్నీ కూడా తీసుకునేసి ఇదిగోండి ఇంటికైతే వచ్చాము. ఇంకా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసుకొని, ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. ఇంకా చెల్లె వాళ్ళ ఇంటికాడ వీడియోస్ అయితే చాలా తీసాను కదా. ఇదిగోండి పెద్దమ్మ, అమ్మ వాళ్ళ రెండో అక్క అనమాట. ఇంకా అమ్మకి ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు అని చెప్పాను కదా, అలా మా రెండో పెద్దమ్మ అనమాట తను. ఇదిగోండి అమ్మమ్మ, ఇంకా స్వీని మొన్న వీడియోస్లలో చూసారు కదా, మామయ్య వాళ్ళ కూతురు అని చెప్పేసి నేను వీడియో పెట్టేశాను అప్పుడు అనమాట. ఇదిగోండి చిట్టి తల్లి. ఇంకా ఎవ్వరు బాయ్స్ ఎత్తుకున్నా కానీ మా చిట్టి తల్లి ఒకటే ఏడుపు అనమాట, ఎందుకు అసలు అర్థం కాదు. ఇంకా అలా మా వారు ఎత్తుకుంటే మాత్రం ఏడుస్తుంది. ఇంకా చిన్న చెల్లె నేను. ఇంక ఇక్కడ నుంచి అయితే మా ఒరిజినల్ వాయిస్ కూడా మీరు కొంచెం వినండి.
మర్చిపోతారు మరి.
మందు కొట్టని టమాటాలు మా పిన్ని పెట్టింది.
ఆర్గాన్ అట, ఆర్గాన్.
ఆర్గానిక్.
మానికైతే 30 రూపాయల కిలో కొనుక్కుంటుంది టమాటా.
మా పాప క్యూట్గా ఉంటుందండి, చాలా క్యూట్గా ఉంటుందండి మా పాప.
ఓ బత్తాన్ని వేసుకోపోపిండ్రు ఒకటేసారి.
మా అక్కడ 15 రూపాయలే కాదు పిన్ని,
తీసుకో.
వేసుకోపోయినా వేసుకోపోతే పచ్చడి పెట్టుకున్నారు. పచ్చడి పెట్టి మళ్ళీ మాకు కూడా పంపారు.
ఏ అట్లయితే ఏం కాదు,
అంటే వాళ్ళ సైడ్ కొంచెం కూరగాయలు
ఫ్రెష్గా ఉంటాయి అంటావా?
ఒక ముసలామె వస్తుంది,
15 రూపాయలు కేజీ బాబాయ్ మాక్కడ.
30 రూపాయలు అట.
మౌనిక వాళ్ళ సైడ్ కొంచెం
10 రూపాయలే.
30 రూపీస్ అట.
టమాటా తగ్గిందిలే అన్ని దిక్కులు.
ఇక పెరుగుతుంది కొంచెం కొంచెం.
ఇప్పుడు ఎండలు పెరుగుతూ ఉంటే కూరగాయలు తగ్గుతాయి అన్నట్టు ఇప్పుడు ఇక. ఇంకా అన్ని రకాలు ఇక.
టమాటా.
ఇంకా పచ్చకూర అది ఇంత అది ఇంత అన్ని పెడుతుంది.
ఎందుకు పిన్ని?
ఇగో ఇక్కడ ఇది ఊగులాడుతాను నాకు.
పాలే తినింది తన టమాటా,
పిన్ని నువ్వేం తీసుకోవతలేవా కూరగాయలు? ఏం తింటానవే?
దోసకాయ, దోసకాయ సప్పడ్డా
బాబాయ్ లంచ్ కంప్లీట్ అయిందా?
కంప్లీట్ రా
కంప్లీట్ అయిందా?
మటన్ తోటి.
ఈరమ్మెల్లమ్మ పట్నాలట మటను మేకలు కట్ చేసుడు. నిన్ననే కటింగ్ అయిపోయింది. కాకుంటే రాత్రి కొంచెం డిస్టర్బ్ అయింది వర్షం పడేసరికి.
ఆహా.
రాళ్ళ వర్షం మళ్ళీ ఇక్కడ.
అవునా?
పడుకోవడానికి చాలా ఇబ్బంది కావచ్చు. ఊడ్చుడు గీడ్చుడు ఆగమాగం నడుస్తుంది.
అవును. ఇంకా పిన్నితో పాటుగా లడ్డు కూడా కూరగాయలు అయితే అందరికీ పంచుతుంది అనమాట. ఇది లడ్డు వచ్చేసి పిన్ని వాళ్ళ చిన్న కూతురు. ఇంకా మౌనిక, మధుష, లడ్డు అంటే సాయిశ్రీ అనమాట ఒరిజినల్ పేరు. మేము లడ్డు లడ్డు అని పిలుస్తాం చిన్నప్పటి నుంచి. ఇంకా అలా కూరగాయలు అయితే అందరూ పంచుతున్నారు. ఇక్కడ మా చిట్టి తల్లి మాత్రం టమాటాలు తింటూనే ఉందన్నమాట. ఇప్పటికి ఒక 5-6 తినేసింది. ఇంకా ఊరికి వెళ్తే మనకు కొంచెం వాటర్ చేంజ్ అవుతాయి కదా, అలా గొంతు అయితే పోయిందనమాట. ఇంకా అందులో పులుపుకు సంబంధించి తింటే ఇంకేమైనా అవుతుందని చెప్పేసి చెల్లి అయితే అరుస్తూనే ఉంది వద్దు వద్దు అని. కానీ చిన్నపిల్లలు వినరు కదండి, 1 ఇయర్ పాప. ఇంకా ఎందుకో తెలియదు కానీ మా చిట్టి తల్లికి పులుపుకు సంబంధించిన అంటే చాలా ఇష్టం అనమాట. నిమ్మకాయను కూడా తింటుంది, పళ్ళు అంతా గోరిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, తింటది అనమాట. ఇంకా ఇక్కడ మా పెద్దమ్మ మా పిన్ని డీప్ డిస్కషన్, అది కూడా కొంచెం వినండి, మా ఫ్యామిలీ మొత్తం ఎలా ఉంటామో.
అమ్ముడు
అమ్మేటోళ్ళు కావాలి ఇక.
ఇప్పుడు 10 రూపాయల ప్యాకెట్ తెచ్చి అమ్మాలంటే అమ్మలేక దానికి తగ్గిన పోయినాయి. అమ్మేటి గిట్నే 10 రూపాయలు
అది బస్తా బస్తా గన్పూరు పోయింది, 1000 క్వార్టర్స్ పోయింది, ఇటు జెన్కో దగ్గర 3 దిక్కులు అమ్మింది.
జనుకో ఒక గింజ ఒక క్వింటల్.
ఒక గింజ క్వింటల్ కాయగా వస్తుందట.
ఇంకా లేకుండా పెట్టిన వాళ్ళే. మరి కానీ బత్తాలు అన్న ముసలిదానికి నేర్పపోయారు ఇంత ఉసుకగల.
వెనక
మొత్తం గడ్డ కట్టినాకంటే
అరే
ఇప్పుడు గడ్డ కడితే ఎట్లాగా ఎరకలు లొల్లి పెడతాను కదా, ఒడిపోన పోయారా అంత.
ఏం యూట్యూబ్ పిచ్చేది.
మిమ్మల్ని తీయద్దు అక్క.
ఓ ఎర్రగా
అవి గడ్డ కట్టినాయి అంటే వాళ్ళ ఈ.
నా ఇంటికి ఇప్పటికే గంట గట్టిగానే.
అప్పుడేగా ఇంట్లో ఇక్కడ వేద్దా అన్నప్పుడు ఆడ వేసిన అయిపో.
పైకి
మరి ఇప్పుడు కొంట వేసిన అయిపో.
ఆ ఇంట్లో వాళ్ళు ఉంటారా? వాళ్ళు లోపల వేసిన.
అక్క అదే లేకుంటే మరి ఎట్లా కొంటావు లేదా?
వీడియో కోసం పారిపోతున్నా.
ఫ్రెండ్స్ చూస్తారు కదా మా పట్నాలు, ఇంకా మా అందరి ముచ్చట్లు, మా హార్వెస్టింగ్ అన్నీ చూసారు కదా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను.
పిన్ని బాయ్.
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you for watching.